భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం వినాయకపురం గ్రామంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా పార్టీ సీనియర్ నాయకులు మరియు టెలిఫోన్ అడ్వైజర్ కమిటీ సభ్యులు బిర్రం వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో మొక్కలు నాటి రోగులకు పాలు, పళ్ళు, బ్రెడ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ లలిత, బీఆర్ఎస్ గ్రామ కమిటీ అధ్యక్షులు ఉప్పల మురళి, పాలవలస జీవన్రావు, తమ్మిశెట్టి శ్రీను, సాంబశివరావు, అచ్చే నాగేంద్రరావు, గరికపాటి నాగబాబు, గడ్డం చిట్టిబాబు, తగరం మహేశ్వరరావు, పెంబుల ప్రసాద్ మరియు ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళకి ఇవ్వండి మీరు. సరే, ఎంత ఉంటుంది ఖచ్చితంగా. చెప్పు. ప్రెగ్నెంటా?
చేపించి.
ఛాలెంజ్ పళ్ళు మీరు ఎన్ని తీసుకెళ్ళాలి తినాలి ఇవన్నీ. ముగ్గురు వస్తారు పైకి ఎత్తుకొని. మంచి బిర్యానీ చేస్తా. పుట్టినరోజు సందర్భంగా వినాయకపురం హాస్పిటల్లో పేషెంట్లకి పాలు, బ్రెడ్, పళ్ళు డాక్టర్ గారి చేతుల మీదకి, మా ఎంపీటీసీ గారి చేతుల మీద పంచడం జరుగుతుంది. మీరు చెప్పండి, ఎంపీటీసీ గారు మీరు మాట్లాడి మీరు చెప్పండి.
కేసీఆర్ మన మన గౌరవనీయులైన మనం కేసీఆర్ ముఖ్యమంత్రి కేసీఆర్ సారీ అండి, మన ముఖ్యమంత్రి పుట్టినరోజు సందర్భంగా మన దగ్గర బీర వెంకటేశ్వరరావు గారు పుట్టినరోజు సందర్భంగా మన దగ్గ మన హాస్పిటల్లో ఫ్రూట్స్, బ్రెడ్, ఈ పాలు ఇవన్నీ ఇవ్వడం జరిగింది, పేషెంట్కి ఇవ్వడం జరిగింది. లో వచ్చినటువంటి ఎంపీటీసీ గారు మరి కార్య
కార్యకర్తలు.
కార్యకర్తలు అందరూ పార్టిసిపేట్ అయ్యారు.
ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదినోత్సవ సందర్భంగా మన నాయకులు బీర వెంకటేశ్వరరావు గారు, పార్టీ నాయకులు ఉప్పల మురళి గారు, కార్యకర్తలు సాంబశివరావు గారు, వీళ్ళందరూ తదితరులు అందరూ వచ్చి మేమందరం సరదాగా కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా సంతోషంగా జరుపుకున్నాం.
మురళి.